కంబదూరు మండల కేంద్రంలోని కొత్త దళితవాడ కాలనీలో దళితులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అక్కడికి చేరుకున్న సురేంద్రబాబుకు దళిత కాలనీలో మహిళలు మరియు పురుషులు పెద్ద ఎత్తున ఆయనకు పూలమాలలు వేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు దళితవాడలో దళితులతో కలిసి సహపంక్తి భోజనాన్ని చేశారు. వారితో పాటు మాట్లాడారు. మీ కష్ట సుఖాల్లో నేనుంటానంటూ వారికి భరోసా కల్పించారు. అన్ని విధాలా అండగా ఉంటామని, దళితులకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని ఈ సందర్భంగా వారిని అమిలినేని సురేంద్రబాబు కోరారు. రాబోయే రోజుల్లో దళితులను పెద్ద ఎత్తున ఆర్థికంగా ఎదిగేందుకు ప్రయత్నం చేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని సురేంద్రబాబు ఈ సందర్భంగా వారికి తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని, జగన్ దళిత ద్రోహి అని ఈ సందర్భంగా సురేంద్రబాబు తెలిపారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గట్టి పోటీనిచ్చి రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ కళ్యాణదుర్గం నుంచే గెలవబోతున్నామని ఈ సందర్భంగా అక్కడున్న ప్రజలు ఆయనకు తెలియజేశారు. అక్కడే దళితవాడలో ఒక ముసలావిడ వద్దకు సురేంద్రబాబు వెళ్లి ఆమెను ఆప్యాయంగా పలకరించారు. చంద్రబాబు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, తనను మీలాంటి పెద్దవారు ఆశీర్వదించాలని, మీలాంటి వారి ఆశీస్సులే తనకు శ్రీరామ రక్ష అని సురేంద్రబాబు ఈ సందర్భంగా అన్నారు.
పెట్టారు. 4000 పెన్షన్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు వచ్చి. ఇప్పుడు 3000 ఇస్తున్నాడు కదా, 4000 ఇస్తానని చెప్తున్నాడు. 4000 ఇస్తాడు ఖచ్చితంగా. మీరు అందరూ కూడా సైకిల్ గుర్తు పోటీ చేస్తున్నా.
ఈ సైకిల్ గుర్తుకే ఓటేయాల.
కాబట్టి అన్ని సూపర్ 6 పథకాలు మనకి ఏమేమి ఇస్తున్నారు అన్ని కూడా పెట్టారు. నేను ఇక్కడ ఏం చేస్తాను అనేది కూడా రాసి క్లియర్గా పెట్టాను. ఎందుకంటే మనకి రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఎక్కడ కూడా సరైన సౌకర్యాలు లేవు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని నాకు ఓటేయాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. సైకిల్ గుర్తు మన గుర్తు. వస్తానమ్మా.
ఓటేయాల.
ఓకేనా?
ప్రచారం చాలా బాగా ప్రజల నుంచి బాగా అపూర్వ స్పందన వస్తుంది.
ఇక్కడ చూడమ్మా.
ఆ అపూర్వ స్పందనలో భాగంగా ఈరోజు ఎస్సీ కాలనీ వాసులు ఇక్కడికే వాళ్ళు మన టిఫిన్కి ఇక్కడ నన్ను పిలిచారు. వాళ్ళలో పొద్దున్నే ఉదయాన్నే అక్కడ బయలుదేరి ఇక్కడ వీళ్ళతో టిఫిన్ చేయడం జరిగింది. అందరితో కూడా వాళ్ళ ప్రేమ అభిమానాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
కొద్దిగా మొబైల్ ఎవరు?
ఎందుకంటే వాళ్ళ ప్రేమని మనం వాళ్ళలో ఒకరుగా ఉండాలనేది వాళ్ళకి ఏదో ఉండింది. అంటే మాకు మా దూరం ఉంటాడేమో మా సారు అది ఇది అనే అభిప్రాయం ఉన్నది. కానీ ఎప్పుడైతే వీళ్ళతో కలిసిమెలిసి ఉన్నామో వాళ్ళే తెలియజేస్తున్నారు, అన్నా మీరు ఇంత బాగుంటారా అందరితో, మేమంతా నాకు మీ గురించి వేరే వాళ్ళు వేరే రకంగా చెప్తున్నారు అది ఇది అంటే, లేదమ్మా నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను, ఇట్లనే ఉంటాను, అట్లాంటిది ఏం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రచారం వరకు మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు ఆ పథకాల గురించి కూడా.
కాబట్టి మేమందరం కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం. మొన్నటిదాకా ఈ ప్రతి ఒక్కరూ భయపడిచ్చేవాళ్ళు, కొంతమంది వాలంటీర్లు కూడా మమ్మల్ని భయపడిచ్చి ఇట్లా మీరు ఓటుకి కానీ ఇంకో దానికి కానీ వెళ్తే మీకు కార్డు తీసేస్తాం, బియ్యం రానివ్వం, లేదా ఇండ్లు ఇవ్వం, రకరకాలుగా సమస్యలు చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే నిన్ననే మన జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఇప్పుడే అందరికీ అర్థమవుతుంది, ఈ ఎన్నికలు బాగా జరుగుతాయి, ఇప్పుడు మనకు స్వేచ్ఛ ఉందనే అభిప్రాయంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి, నన్ను కూడా అసెంబ్లీకి పంపించడానికి వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. నేను గెలిచిన తర్వాత వీళ్ళలో ఒకటిగా ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళని వదిలే ప్రసక్తి లేదు. వీళ్ళు బాగోగుల కోసం ఇక్కడే ఉండి అన్ని సమస్యలు వీళ్ళతో ఉండి పరిష్కరిస్తాను. ఎంత కష్టమైనా కూడా నేను కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉండి వీళ్ళ కోసం ఉండి వీళ్ళ బాగోగులు చూస్తానని తెలియజేస్తాను.
సార్, పెన్షన్ల మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతుంది. 3 రోజుల నుంచి రావట్లేదు. చంద్రబాబు గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాత పెన్షన్ ఏదైతే ఉందో ఇది కూడా కల్పిస్తాం 4000 అని చెప్పన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
చాలా దుర్మార్గమైన చర్య ఈ గవర్నమెంట్ చేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేశారో చాలా దుర్మార్గమైన చర్య. ఆయన ఏదో వాలంటీర్ల ద్వారా ఆయన డబ్బు ఇచ్చినట్టు చెప్పుకోవాలని చూశాడు. కానీ ఎన్నికల కమిషన్ దాన్ని బ్రేక్ పెట్టింది. అది అందరికీ తెలుసు, ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంటుందని. ఇప్పుడున్న మన సిఎస్ కూడా దాని మీద ముందే యాక్షన్ తీసుకొని సకాలంలో పెన్షన్దారులందరికీ 1వ తారీఖు యాజ్ యూజువల్ పోయేటట్టు చేసింటే ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడిని దుష్ప్రచారం చేయాలని, ఆయన పైన ఏదో చేయాలనే అభిప్రాయం వల్లేకపోయింది. ప్రజలందరికీ కూడా అర్థమైంది ఇది జగన్ కుట్రే అని. ఇలాంటి కుట్రలకు కూడా మనం ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినా కూడా ఈరోజు వాళ్ళు ఎక్కడైతే వెళ్ళి ఇప్పుడు పెన్షన్ తీసుకోవాలని అన్నారో వాళ్ళకు అండగా అందరూ కూడా ప్రజలు కూడా ఉంటారని ఆశిస్తున్నాను.
సరేనా. నా కంబదూరు మండలము, కంబదూరు గ్రామము. నేనైతే మాజీ ఎంపీటీసీ కోడలు. నా పేరు తిమ్మక్క. మాకైతే ఇంతకుముందు ప్రభుత్వంలో ఇట్లా మాలో మా అన్నగా మా తండ్రిగా వచ్చి మాలో కలిసి నిలబడుకొని మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. ఫస్ట్ టైం అయితే సార్కి ధన్యవాదాలు చెప్తున్నాం. రాండి మా అక్క చెల్లెలకు అట్లా పక్కన నిలబెట్టుకొని మాట్లాడుతున్నాడంటే సార్ చాలా ధన్యవాదాలు సార్ మీకు. మాకైతే స్వేచ్ఛ లేదు సార్ మహిళలకి. ఏది మాకు జరగడం లేదు. ఎవరికో ఆసరాను అవి ఇవి ఎవరికో వస్తున్నాయి, మాకైతే రాలేదు. మాకి మా పిల్లలకి స్వేచ్ఛ కావాలా. ఇంకొకటి సార్, మాకి మన ప్రభుత్వంలో ప్లేస్ ఇచ్చిండ్రు సార్ మాకు, అదైతే నిలిపేసినారు. మేము బేస్మట్టం కట్టింటే అది కానీ పీకేసినారు.
ఆడోళ్ళే సార్, మేము కష్టపడి కొలాయి వేపించుకొని అన్నీ చేసినాము.
ఆడల్లే తలా కూలి పోయి తలాకింత వేసుకొని మేము చేసుకుంటే మా నాయకులు రామ్మోహన్ సార్ కానీ ఎవరన్నా కానీ దగ్గరుండి అప్పుడు కానీ అడ్డుపడితే సార్ ముందుండి ఆ బుల్డోజర్ పెట్టి అసం చేపించి మహిళలు ఏందో అడుగుతున్నారు చేయండి అని సార్ చెప్తున్నాడు.
వచ్చి పొక్కులేని పెట్టి పీకేపించుకుంటారు.
ఇప్పించినారు ప్రభుత్వము. వేరే ప్రభుత్వం వచ్చే బునాదులతో సహా పీకేసి పెండింగ్ పెట్టుకొని కూర్చున్నారు.
ఆ రాళ్ళు కూడా మేము కష్టపడిందే రాళ్ళు వేపించినాము విగ్రహం కూర్చోబెట్టాలని.
మాకు అదైతే కావాలా?
ఆ విగ్రహం బాగలేదు.
ఏం విగ్రహం?
ఫాదర్ విగ్రహం అందరూ సందాలేసి తెచ్చుకున్నాం సార్ మేము.
ఆధార్ విగ్రహం సార్. మా నిరుపేదలకి ఏందో చదువు సందే అట్లా వెనకబడిన కుటుంబాలని ఆయన ఎంతో సహాయం చేస్తుండే చేసిండే.
మీరు అడగండి ఫాదర్.
జగనన్న లేఅవుట్లో మీకు ఇల్లు రాలేదమ్మా?
అట్లా సార్.
ఒక నిమిషం. మనం 1.5 ఏకర్ ఇప్పించాం. దాదాపు 3 కోట్ల విలువ చేసే ల్యాండ్ ఇప్పించి నేను ఫెన్సింగ్ వేయించేసి ఫాదర్ విగ్రహం పెట్టి ఆయన.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.